అందరికీ నమస్తే, నేను మీ Siddham Ravi. Welcome to our YouTube channel. ఈరోజు ముఖ్యంగా విషయానికి వస్తే ఆంధ్రప్రదేశ్ సీఎం జగన్ రెడ్డి పెళ్లిళ్ళ బ్రోకరా లేకపోతే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిరా అనేది ప్రజలకు అర్థం కాకుండా ఉన్నది. అతని ప్రసంగం మొదలు పెడితే పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిగత జీవితం, పెళ్లిళ్ళు, భార్యలు అనే ప్రసంగం తప్ప ప్రజలకు చేసిన వాగ్దానాలు, ఇచ్చిన వాగ్దానాలన్నీ తుంగలో తొక్కి వ్యక్తిగత జీవితం పైన మాట్లాడే ఈ బ్రోకర్ ముఖ్యమంత్రిని ఏమనాలో ప్రజలు ఓటు ద్వారా గట్టిగా బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ వ్యక్తి, ఈ జగనన్న అనే ముఖ్యమంత్రి ఏం మాట్లాడుతున్నాడో ఒకసారి వినబోయే ముందు మిత్రులందరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ కామెంట్ తెలియజేయండి.
అదే మాదిరిగా దత్తపుత్ర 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 పెళ్లికి ముందు పవిత్రమైన హామీలు ఇచ్చి పిల్లలను పుట్టించి పెళ్లి కాగానే
ఇది మనోడి పరిస్థితి. ఏ హాస్పిటల్ అయినా చూపియాలి ఇతని తిక్కను. ఇతను ఆంధ్రప్రదేశ్కు ముఖ్యమంత్రిరా లేకపోతే పెళ్లిళ్లకు బ్రోకరా? ప్రజలకు ప్రజల ఓట్ల ద్వారా గెలిచి ప్రజా సమస్యలు పరిష్కరించకుండా పెళ్లిళ్ల పైన మాట్లాడుతున్నాడంటే ఈ జగనన్న నిన్ను పెళ్లి చేసుకోలేని బాధ నీకు. పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి నాలుగో పెళ్లి నిన్ను చేసుకుంటా అని మొన్న సభలో చెప్పిండు కదా ఒకసారి. నీకైనా సిగ్గు శరం అనేది లేదు. నీకు పెళ్లిళ్ళ గురించి నీకు ఎందుకు చెప్పు? అవతల వ్యక్తి వ్యక్తిగత జీవితాలతోటి ప్రజలకు ఒరిగేది ఏముండదు. ప్రజా సమస్యలు పరిష్కరించాలి. ఇచ్చిన హామీల మీద నిలదీస్తున్నారు నిన్ను. మద్యపాన నిషేధం ఎక్కడికి పోయింది? పోలవరం పూర్తి చేస్తానన్నావు, రాజధాని పూర్తి చేస్తానన్నావు, 25కి 25 ఎంపీలు ఇస్తే ప్రత్యేక హోదా తెస్తానన్నావు, నరేంద్ర మోదీ మెడలు వంచి మాట తప్ప మడం తిప్ప అని ప్రగల్భాలు పలికి ఈరోజు నువ్వేం చేస్తున్నావు? నరేంద్ర మోదీ దగ్గరికి పోయి అక్కడికి పోయి కాళ్ళు బూట్లు నాకుతున్నావు. నీ కేసుల గురించి మాట్లాడుకుంటున్నావు తప్ప రాష్ట్రానికి రావాల్సిన నిధుల గురించి పోరాడే వ్యక్తివి కాదు నువ్వు. ఆంధ్రప్రదేశ్కు పట్టిన శనిపుత్రునివి, జైలు పుత్రునివి, బేలుపుత్రునివి, ప్రజలకు భారపుత్రునివి. నీ మాటలు ప్రజలు ఎన్ని రోజులు నమ్ముతారు చెప్పు? పవన్ కళ్యాణ్ గారి పెళ్లిళ్లకు నువ్వు ప్రత్యేక హోదాకు రాష్ట్రానికి రావాల్సిన నిధులకు ఏమైనా సంబంధం ఉందా? నువ్వేం మాట్లాడుతున్నావు? నువ్వు సీఎం స్థాయిలో ఉండి జగనన్న నీకు కొంచెమైనా ఇంగిత జ్ఞానం ఉందా? సెన్స్ ఉందా నీకు? అసలు బుద్ధి ఉందా? నువ్వు ముఖ్యమంత్రివా లేకపోతే పెళ్లిళ్ళ బ్రోకర్వా? ఇది మనోడి పరిస్థితి.
4 ఏళ్లకు ఒకసారి, 5 ఏళ్లకు ఒకసారి కారును మార్చేసినట్టుగా భార్యలను వదిలేసి ఇప్పుడు నియోజకవర్గాల్ని కూడా అలవోకగా వదిలేస్తా ఉన్నావు.
ఏ భార్య అయినా నీ దగ్గరకు వచ్చి కంప్లైంట్ ఇచ్చిందా జగనన్న? ఒక్క భార్య వచ్చి నీకు పవన్ కళ్యాణ్ గారు నన్ను మోసం చేశాడు, నా ఆస్తులు తీసుకొని నన్ను ప్రజా జీవితం నుంచి దూరం చేసి నా వ్యక్తిగత జీవితాన్ని నాశనం చేసిండు అని ఏ ఒక్క భార్య అన్న వచ్చి నీ దగ్గర కంప్లైంట్ చేసిందా? నువ్వు పెళ్లిళ్ళ బ్రోకర్వా, ముఖ్యమంత్రివా నీకు కంప్లైంట్ చేయడానికి? నువ్వు ప్రజలకు ఇచ్చిన వాగ్దానాల గురించి ప్రజలు నిన్ను నిలదీస్తున్నారు, దాని గురించి సమాధానం చెప్పు. నువ్వు 5 సంవత్సరాల పాలన గురించి చెప్పు. నీకు మళ్ళీ ఓటు దేనికి వేయాలో చెప్పు. సిపిఎస్ రద్దు చేసినామని ఓటేయాలా? నీకు భవన నిర్మాణ కార్మికులను రోడ్డు మీదకి లాగినామని నీకు ఓటేయాలా? ఆంధ్రప్రదేశ్ రోడ్లు డెవలప్ చేసినామని నీకు ఓటేయాలా? పోలవరం పూర్తి చేసినామని నీకు ఓటేయాలా? నీకు 175కు 175 దేనికి ఇవ్వాలి అది చెప్పు. పవన్ కళ్యాణ్ గారి పెళ్లిళ్ళ గురించి, రాష్ట్రానికి రాజధాని గురించి, సిపిఎస్ రద్దు గురించి, మద్యపాన నిషేధం గురించి, పవన్ కళ్యాణ్ గారి పెళ్లిళ్ళ వల్లనే ఇవన్నీ ఆగిపోయినాయా చెప్పు. ముఖ్యమంత్రివా నువ్వు బ్రోకర్వా జగనన్న? సపరేట్గా పెళ్లిళ్ళ టెంట్ పెట్టుకో, ఓ టెంట్ హౌస్ పెట్టుకో, పెళ్లిళ్లకు బ్రోకరిజం చేయడానికి పనిచేయి. ముఖ్యమంత్రి స్థానం నుంచి తప్పుకొని పెళ్లిళ్ళ బ్రోకర్ అని చెప్పుకో. అప్పుడన్నా ప్రజలు నిన్ను ఏమాత్రం మనం విశ్వసిస్తారు కావచ్చు. సిగ్గు ఉండాలి మనకు. రాష్ట్రానికి ఎటువంటి నిధులు లేలే 5 సంవత్సరాల కాంచి. దొంగ ముఖ్యమంత్రి అని ప్రజలు ఈరోజు నిన్ను ఘోరాతి ఘోరంగా తిడుతున్నారు. ఒక పక్క నువ్వు వచ్చి పెళ్లిళ్ళ పైన, వ్యక్తిగత జీవితాల పైన పబ్బం గడుపుతావు. 5 సంవత్సరాల కాంచి ప్రజలకు ఏం చేసినావు? ఏ ఒక్క రోడ్డు అన్న తెచ్చినావా? ఏ ఒక్క యువకుని కన్నా ఉద్యోగం కల్పించినావా? వాలంటీర్ ఉద్యోగాలు తప్ప ఈరోజు 30,000 మంది ఆడపిల్లలు ఆంధ్రప్రదేశ్ నుంచి అదృశ్యం అయిపోతే ఏ ఒక్క రోజు కూడా ప్రెస్ మీట్ పెట్టని సన్నాసి ముఖ్యమంత్రి నువ్వు. పవన్ కళ్యాణ్ గారు నిలదీసే సమస్యల మీద నీకు సమాధానం చెప్పే దమ్ము లేక వ్యక్తిగత జీవితం, పెళ్లిళ్ళు పెళ్లిళ్ళు అంటే ప్రజలు ఎన్ని రోజులు ఉంటారు? పవన్ కళ్యాణ్ గారి పెళ్లిళ్లకు ప్రజలకు ఏమన్నా సంబంధం ఉందా? పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిగత జీవితాన్ని టార్గెట్ చేస్తే నీకు ఓట్లు పడతాయి అనుకుంటున్నావా? పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిగత జీవితాన్ని టార్గెట్ చేస్తే నీకు ఓట్లు రావు, చెప్పు దెబ్బలు, రాళ్ల దెబ్బలు పడతాయి. మొన్న పడ్డాయి కదా రాళ్ల దెబ్బలు, అది నువ్వు చేపించుకున్నావా లేకపోతే నీ కార్యకర్తలు చేసిర్రా అనేది కూడా ప్రజలందరికీ అనుమానం ఉంది. మాట్లాడితే వ్యక్తిగత జీవితం కాదు, నువ్వు ఇచ్చిన హామీల గురించి చెప్పు దమ్ముంటే. ఏ ఒక్క ప్రాజెక్ట్ తీసుకొచ్చినావు, ఎన్ని ఇండస్ట్రీలు తెచ్చినావు ఆంధ్రప్రదేశ్కు? సిగ్గు లేకుండా పెళ్లిళ్ళ గురించి మాట్లాడతావు.
ఏం మనిషివయ్యా నువ్వు అని చెప్పి ఆయనను అడిగా.
ఏమడిగినావు?
అందుకే దత్తపుత్రుల్లో కూడా ఈ మధ్యకాలంలో బీపీ బాగా కనిపిస్తా ఉంటది. అయ్యా దత్తపుత్ర, ఒకసారి చేస్తే పొరపాటు,
బీపీ కాదు కనిపించేది, నీలాంటి ఉగ్ర నేరస్తులను, దొంగలను, దోపిడీదారులను చూస్తే వచ్చే నిజాయితీతోటి ఉన్న కోపం అది. ఎందుకంటే నీలాంటి దొంగలను తరిమి కొట్టాలి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్కు పట్టిన శని నువ్వు, జైలుపుత్రుడు, బేలుపుత్రుడు. ప్రజల్లో ఉంటే ప్రజలకు భారం తప్ప ఈరోజు నీ ద్వారా వచ్చిన అభివృద్ధి లేదు రాష్ట్రానికి. రాష్ట్రాన్ని ఈరోజు అధోగతి పాలు చేసి ఎక్కడ చూసినా కుంభకోణాలు, దోపిడీలు, దొంగతనాలు, నీ ఎమ్మెల్యేలు మానభంగాలు, మర్డర్లు తప్ప రాష్ట్రంలో ఉన్న ప్రజలకు ఏ మాత్రం ఒక సంక్షేమ పథకాలు తప్ప రాష్ట్రానికి ఒరిగింది ఏం లేదు నీ ద్వారా. అందుకే నిన్ను తరిమి కొట్టడానికి ప్రజలు సిద్ధమయ్యారు. నీకు పెళ్లిళ్ళ గురించి మాట్లాడేంత టైము ఉన్నది, ప్రజల సమస్యల మీద నరేంద్ర మోదీ దగ్గర మాట్లాడే టైం లేదు నీకు. ఎందుకంటే నీ కేసులు, నీ ఏషాలు అక్కడ చెప్పుకోవడానికి, కాళ్ళు పట్టుకోవడానికి సరిపోతుంది నీకు. ఎందుకంటే నువ్వు పెళ్లిళ్ళ బ్రోకరు కాబట్టి.
మళ్ళీ మళ్ళీ చేస్తే దాన్ని అలవాటు అంటారయ్యా దత్తపుత్ర. పవిత్రమైన సాంప్రదాయాన్ని నడి రోడ్డు మీదకి తీసుకురావడము, ఆడవాళ్ళ జీవితాలను చులకనగా చూపించడము ఘోరమైన తప్పు కాదా అని అడుగుతా ఉన్నాను.
ఈరోజు ఆడవాళ్ళ జీవితాల గురించి చులకనగా మాట్లాడేది నువ్వు. పవన్ కళ్యాణ్ గారి భార్య ఏ భార్య అని నీ దగ్గరకు వచ్చి కంప్లైంట్ చేసిందా? నన్ను మోసం చేసిండు, నా జీవితంతో చెలగాట మాడిండు పవన్ కళ్యాణ్ అని నీ దగ్గరికి ఏ భార్య అయినా వచ్చి కంప్లైంట్ చేసిందా? అందుకే నువ్వు ముఖ్యమంత్రివా పెళ్లిల బ్రోకర్వా అని అడుగుతున్నాం మేము జనసేన పార్టీ తరఫున. సిగ్గుండాల నీకు? ప్రజా ప్రతినిధి అయి ఉండి, ఒక ముఖ్యమంత్రి అయి ఉండి నువ్వు బ్రోకరిజం చేస్తున్నావు ఈరోజు. పెళ్లిల బ్రోకర్వా నువ్వు, లేకపోతే ముఖ్యమంత్రివా? ఏ భార్య వచ్చి నీ దగ్గర కంప్లైంట్ చేసింది? ఎంతమంది వ్యక్తిగత జీవితాలతోటి ఈరోజు పవన్ కళ్యాణ్ ఆడుకున్నాడని నువ్వు మాట్లాడుతున్నావు. అసలు నువ్వే పెద్ద బ్రోకర్, నువ్వు ఒక బ్రోకర్ ముఖ్యమంత్రివి. ఈరోజు 30,000 మంది ఆడపిల్లలు ఆంధ్రప్రదేశ్ నుంచి అదృశ్యం అయిపోతే ఒక్క ప్రెస్ మీట్ పెట్టలే. నువ్వు ఆడపిల్లలు ఆడపడుచుల మీద నీకు గౌరవం ఉంటే, నువ్వు నిజాయితీ పరుడు అయితే, నువ్వు ఒక దొంగ కాకపోతే, నువ్వు దొంగ ముఖ్యమంత్రి కాకపోతే ఈరోజు ఆడపిల్లల తరపున నువ్వు ఎందుకు మాట్లాడలే? నీ పరిపాలనలో ఈరోజు దళితులను డోర్ డెలివరీ చేస్తున్నావు, చంపించి మర్డర్ చేసి, బాబాయిని గొడ్డల పొడితో చంపించి అవినాష్ రెడ్డికి మళ్ళీ టికెట్ ఇచ్చి, నీది ఒక దొంగ ప్రభుత్వం, దొంగలను వెనకేసుకొచ్చే ప్రభుత్వం నీది. నిన్ను నిలదీసే వ్యక్తుల మీద నువ్వు వ్యక్తిగత జీవితం మీద మాట్లాడితే ప్రజలు చూస్తూ ఊరుకోరు. ప్రజలు నీకు ఓటు ద్వారా బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. నిన్ను ఏ జైలుకి అయితే మొదలైనా అక్కడికి తన్ని తరిమేయడానికి ప్రజలు సిద్ధమయ్యారు. మాట్లాడితే పెళ్ళిళ్ళు పెళ్ళిళ్ళు అంటావు.